ఏది ఉమ్మడి కృష్ణా జిల్లాకు సంబంధించి కేబుల్ ఆపరేటర్లు కావచ్చు, నిన్న మొన్న గుంటూరు, ప్రకాశం జిల్లాలోకి వెళ్ళినా కూడా దాదాపు ముఖ్యంగా ఒక 10 సమస్యలు దాకా చెప్పగలుగుతుంది. అందులో ప్రధానమైనటువంటి ఒక 3 సమస్యలు చెప్పడం జరుగుతుంది. ఒకటి వచ్చేసరికి బాక్స్కు సంబంధించి రెంటల్స్ are EMI 59 rupees తొలగించి ఉచితంగా బాక్స్ ఇవ్వాలనేది ఒక కోరిక. రెండోది వచ్చేసరికి నెట్వర్క్ ఇష్యూస్ బాగా ఉంది, అది వాళ్ళు చెప్పారు, మాకు కూడా తెలుసు. అదొక సమస్యను పరిష్కరించమని అడుగుతున్నారు నెట్వర్క్ సంబంధించి. అదేవిధంగా బ్యాకప్ సంబంధించి, బ్యాటరీల బ్యాకప్ సంబంధించి అదొక సమస్య అడుగుతున్నారు. మూడోది వచ్చేసి, నాలుగోది వచ్చేసి బాక్సులు ఇమీడియట్గా, ఎందుకంటే కనెక్షన్స్ తీసుకోవడానికి ఈరోజు ప్రజలు సుముఖతంగా ఉన్నా కూడా కేబుల్ ఆపరేటర్లు బిజినెస్ చేయడానికి రెడీగా ఉన్నప్పటికీ కూడా మా సంస్థ నుంచి బాక్సులు ఇవ్వలేకపోతున్నమాట వాస్తవము. ఆ బాక్సులు వాళ్ళు ఇమీడియట్లీ మేము ఇచ్చిన ఇమీడియట్గా ఇచ్చినట్టయితే ఇమీడియట్గా కూడా వాళ్ళు మాకు కనెక్షన్ల సంఖ్య పెంచడానికి కూడా కేబుల్ ఆపరేటర్లు రెడీగా ఉన్నారు. సో ఏదైతే ఇవన్నీ సమస్యలు ఉన్నాయో డెఫినెట్గా మేము పరిష్కరించడానికి మొగ్గు చూపుతాము. అదేవిధంగా అయితే నేను జిల్లాకి వెళ్ళిన ప్రతిసారి కూడా నాకు సమస్యలు తెలుస్తున్నవి. ఆ సమస్యలకు తగ్గట్టు పరిష్కార మార్గాలు కూడా నేను ఈరోజు కేబుల్ ఆపరేటర్ని ఇక్కడ పమ్మి సురేష్ గారిని కోరడం జరిగింది. 15 మంది ఎవరైతే ఉన్నారో ఈ కమిటీ వేసుకుంటారో ఆ కమిటీని కూడా మేము సంస్థ తరఫున రికగ్నైజ్ చేస్తాము. వాళ్ళతోటి ఎప్పటికప్పుడు ఇప్పుడు సమస్యలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి 10 రోజులకు ఒకసారి వాళ్ళతో వింటాము. ఒక 3 నెలల పాటు, అంటే నెలకు 3 సార్లు చొప్పున నెక్స్ట్ 3 నెలలు కనీసం ఒక 9 సార్లు 10 సార్లు అయినా వీళ్ళతో కూర్చొని సమస్యకు దానికి పరిష్కారం ఎలా చేయాలో మొత్తం వాళ్ళతో చర్చిస్తాము. చర్చించి ఒక్కో దానికి పరిష్కరించుకుంటూ పోతాం.